హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ పరోటాతో వచ్చేసాను. సూపర్ పరోటా అనమాట. చూడండి ఎంత బాగుందో, లేయర్స్ భలే వచ్చాయి కదా, చాలా బాగుంది పరోటా అయితే. అసలు ఈ పరోటాని ఏ కర్రీలో తిన్నా సూపర్గా ఉంటుంది. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ. అసలు ఇంట్లోనే ఈజీగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఎలా చేయాలో ఇప్పుడు నేను క్లియర్గా ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మైదా పిండి ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ మైదా పిండి అనమాట. పరోటాస్కి ఖచ్చితంగా మైదా పిండే యూస్ చేయాలి. గోధుమ పిండితో అంత లేయర్స్ లాగా రాదు. సాల్ట్ ఒక 1 స్పూన్ అంత వేసాను, సరిపడా వేసుకున్నాను. మీరు తక్కువ తింటే తక్కువగా వేసుకోండి. ఆయిల్ ఈ చిన్న స్పూన్ తోటి 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి పిండి కలిపేటప్పుడు. ఇంకా చక్కగా ఇలా ఆయిల్ సాల్ట్ కలిసేలాగా ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని, ఇంకా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మన చపాతీ ముద్ద రెడీ చేసుకుంటాం కదా, అలానే రెడీ చేసుకొని చక్కగా ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. ఏ పిండి అయినా సరే ఎక్కువసేపు రెస్ట్ ఇస్తే అంత బాగా వస్తాయన్నమాట. మనం రెస్ట్ ఎంతసేపు ఎక్కువగా ఇస్తే అంత బాగా వస్తాయి ఏ పిండి అయినా సరే. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని చక్కగా పిండి ముద్దని రెడీ చేసుకొని రెస్ట్ ఇచ్చేద్దాము. ఇలాంటి హెల్దీ మైదా పిండి హెల్దీ కాదని చెప్తారు. నెలలో ఒక్కసారి తింటే ఏమి ఇబ్బంది ఉండదు. మనం డైలీ తినం కాబట్టి ఇంకా నెలలో ఒక్కసారైనా ఇంట్లో ఇలా ఈజీగా చేసుకొని తింటే బయట కొనుక్కోవాలన్న ఆలోచన కూడా రాదు కదా. ఇంకా కలిపేశాక ఒక 3 స్పూన్స్ మళ్ళీ ఆయిల్ పైన అలా వేసి ఒక్కసారి నీట్గా అదంతా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ కలిపేసుకొని నీట్గా కలిపేసుకొని మూత పెట్టి రెస్ట్ ఇచ్చేద్దాము. ఆయిల్ ఇలా వేసుకుంటే మన లేయర్స్ బాగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటుంది, క్రిస్పీగా కూడా చాలా బాగా వస్తుంది. చూపిస్తాను టెక్స్చర్ చూసారు కదా ముందే. ఇలా కలిపేసుకున్న పిండిని మూత పెట్టేసుకొని 2 అవర్స్ నానబెట్టుకుందాము. నానిన పిండిని ఇంకా ఎలా చేయాలో పరోటాస్ నా ఛానల్లో చాలానే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను, ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇంకా పిండి చూడండి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఇలా ఫర్మెంట్ అయిన పిండిని ఒక్కొక్క ముద్దలా తీసుకొని నీట్గా మన చేత్తో అయినా ఒత్తుకోవచ్చు. నేనైతే చపాతీ కర్రతో చేసుకుంటున్నాను. ఇలా పిండి అంతా అంటుకుపోయింది కదా గిన్నెకి, నీట్గా తీసేసుకొని ఈ మనం రుద్దుకునేటప్పుడు ఇలా ఎక్కువగా అంటుకున్నట్టుంటే ఇంకాస్త పిండిని పైన చల్లి నీట్గా అంటుకోకుండా కలిపేసుకోండి. లైట్గా స్ప్రింకిల్ చేసుకొని ఇంకా ఒక్కొక్క ముద్ద రెడీ చేసేసుకొని మనకి ఇంట్లో ఎంతమంది ఉంటారో అన్ని బాల్స్ చేసుకొని నీట్గా చూపిస్తాను ఎలా రోల్ చేయాలో కూడా, లేయర్స్ కూడా ఎలా వస్తాయో కూడా చూపిస్తాను. మనం పిండి ముందు వేసుకోవాలి, లేకపోతే బండకు కూడా అంటుకుపోతుంది. ఇంకా వేసేసుకొని చక్కగా దాన్ని ఇలా వేసేసుకొని నీట్గా, పిండి ఎక్కువగా వేసుకోండి, లేకపోతే అంటుకుపోయి నీట్గా రాకుండా ఉంటుంది. ఇంకా ఏమి ఇబ్బంది లేదు, పిండి ఏమీ పిండి పిండిగా అనిపించదు. ఇంకా ఎక్కువగా వేసుకుంటే రోల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పల్చగా ఒత్తుకోండి, పల్చగా ఇలా రుద్దేసుకొని దాని మీద ఇప్పుడు ఆయిల్ ఒక 1 స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాము. ఇలా ఆయిల్ ఎక్కువగా వేస్తేనే మన పరోటా సూపర్గా వస్తుంది. బయట చేసేది కూడా ఇలానే చేస్తారు. ఇంకా ఎప్పుడో ఒకసారి ఇలా తింటే ఏం ఇబ్బంది ఉండదు. ఎలాగూ మనం కొనుక్కు తిన్నప్పుడు ఇలాంటివి పట్టించుకోం కదా, అదే హెల్దీ ఆయిల్తో ఇంట్లోనే చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా పిండిని కూడా ఒక్కసారి స్ప్రింకిల్ చేసుకొని ఆయిల్ వేసాక దాన్నంతా ఇప్పుడు ఒక చాకుతో నీట్గా పొరలు రావాలంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి పొరలు వస్తుందన్నమాట. ఇలా కట్ చేసేసుకొని ఇంకా దీన్ని పొడవుగా తీసుకొని రోల్ చేసుకోవాలి. ఆ రోల్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను నీట్గా. ఇలా కట్ చేసుకుంటేనే మనకి పొరలు పొరలుగా విడివిడిగా వస్తుంది. అసలు ఎంత బాగుంటుందంటే, నేను దీనిలో కాంబినేషన్ పన్నీర్ కర్రీ చేశాను చూడండి. ఇంకా దీన్ని ఇలా తీసుకొని నీట్గా విడివిడి చేతికి రాకుండా విడిపోయినట్టు అనిపిస్తుంది కదా, అయినా పర్వాలేదు. అలా జాగ్రత్తగా నీట్గా తీసుకుంటే ఇంకా మన చేతిలో పనే కాబట్టి బాగా వచ్చేస్తుంది. ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకుంటే మనం రోల్ చేసుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది. అంటుకుంటుంది కదా, ఇబ్బంది ఏం లేదు. ఇలా చక్కగా తీసుకొని దాన్ని రోల్ చేసేసుకుందాము. నీట్గా రావాలంటే ఇలానే చేసుకోవాలి. అన్నీ ఇలానే రెడీ చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాము. కాస్త కష్టపడితే healthy and tasty recipe ready అవుతుందండి. కష్టపడకుండా ఏది ఈజీగా వచ్చేది. అన్నీ ఇలానే రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఈవెన్గా రెడీ చేసేసుకొని మూత పెట్టుకుందాము. మళ్ళీ ఆరిపోతే బాగోదు. మూత పెట్టి ఒక్కొక్కటిగా రోల్ చేసేసుకొని చక్కగా మళ్ళీ ఒకవైపే రుద్దుకోండి చపాతీ కర్రతోటి, రెండు వైపులా రుద్దొద్దు, ఎందుకంటే లేయర్స్ పోతాయి. ఒక్కవైపే నీట్గా పిండి చల్లుకుంటూ అడుగు భాగంలో ఒకవైపే రుద్దేసుకోండి, రెండు వైపులు రోల్ చేయొద్దు ఎప్పుడైనా సరే. ఇంకా అప్పుడు మన పరోటా బాగో మా నార్మల్ చపాతీలా అయిపోతుంది, పరోటాలా రాదనమాట. అందుకనే ఒకవైపే ఇలా రుద్దుకోండి. ఇంకా అన్నీ ఇలానే రెడీ చేసేసుకొని ఇంకా పెనం దగ్గరికి వెళ్ళిపోదాము.
నీట్గా నేనైతే 8 చేసుకున్నాను, సరిపోతాయి. ఈ పైన పిండి ఉంటే ఇలా తుడిచేసుకోండి, పోతాయి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను కాల్చుకోవడానికి. బాగా హీట్ అవ్వనివ్వండి పెనం అయితే. బాగా హీట్ అయితే బాగా వస్తాయన్నమాట. ఇంకా హీట్ అయిన తర్వాత వేసేసుకొని ఒక్కొక్కటిగా నిదానంగా నీట్గా ఇది కాస్త కాస్త కాలిన తర్వాత టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని ఇంకా ఈ రెండు వైపులా లైట్ కలర్ వస్తే సరిపోతుంది. అప్పుడు రెండు వైపులా ఈవెన్గా చక్కగా కాల్ చేసుకోండి. ఇంకా ఫ్రై చేసేసుకోండి. ఈ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే ఆయిల్ వేయండి, లేకపోతే పరోటా పిండి పిండిలా ఉంటుంది, అస్సలు తినాలనిపించదు. ఇంకా చూపిస్తాను ఆ టెక్స్చరు. అప్పుడు నేను ఎప్పుడు ఆయిల్ వేస్తానో చూసుకొని వీడియోలో ఉన్న విధంగా చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. కాస్త మిస్ అయినా ఇంకా మీ పరోటా రాదనమాట. ఏమి ఇబ్బంది లేదు. ఒక్కసారి ఫెయిల్ అయితే మళ్ళీ నెక్స్ట్ టైం పాస్ అవుతుంది. అంటే ఒకసారి చేస్తే మనకి నెక్స్ట్ టైం ఎలా చేయాలో తెలుస్తుంది కదా. ఇంకా రాలేదు అని ఫీల్ అవ్వద్దు. ఏ వంట అయినా సరే మనకి వచ్చేదాకా ట్రై చేయడమే మనకి సక్సెస్కి కారణం అవుతుందన్నమాట. నేను ఫస్ట్లో ఫెయిల్ అయ్యి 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 తర్వాత నేర్చుకొని ఇప్పుడు సక్సెస్ అయ్యిందనమాట. చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది మన పరోటా, సూపర్గా ఉంటుంది. నేను ఇంకా పరోటాలోకి చికెన్ కర్రీ కానీ అప్పుడప్పుడు ఎక్కువ శాతం నేను పరోటాలోకి పన్నీర్ కర్రీ చేస్తాను. ఎందుకంటే నాకు భలే ఇష్టము పన్నీరు, కాజు పన్నీర్ కర్రీ అనమాట. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఆ వీడియో కూడా పెడతాను. పరోటాకి కాంబినేషన్ కదా. ఇంకా మన పరోటా ఇలా కాల్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఇలా చేత్తో ఇలా అనుకుంటే హీట్గా ఉన్నప్పుడే పొరలు బాగా వస్తాయి. బయట వాళ్ళు చేసిన విధంగానే వస్తుంది, ఇంకా అంతకంటే బాగుంటుంది. ట్రై చేయండి. ఇలా అనేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడే. అండ్ మన చెయ్యి కాస్త కాలుతుంది, అయినా కాస్త ఓర్చుకొని ఇలా కొద్దిగా కష్టపడితే సూపర్గా వస్తుంది. ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. తినేటప్పుడు లేయర్స్ చాలా బాగుంటుందండి, బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు. నచ్చితే లైక్ చేయండి. Bye friends.